జయ దత్తాత్రేయ నమ శ్రీవాయు నమ దేవి సర్వభూతేశం మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తే నమస్తస్ నమో నమ్మ జయ గురు దత్తాత్రేయ నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో నమో నమ ఓం గంగడపతే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా ఈ యొక్క లగ్నాలు వాటి అంతా కూడా తెలుసుకునే ఎపిసోడ్లో భాగంగా వివిధ రాశులు వాళ్ళకి ఇటువంటి లగ్నాలు ఇటువంటి లగ్నాలు పుట్టిన వాళ్ళకంతా కూడా తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే మకర లగ్న జాతకులకి ఎటువంటి లక్షణాలు ఉంటాయి అయ్యా అంటే ప్రధానంగా వీళ్ళు కీర్తివంతులు గుణవంతులు శ్రీవంతులుగా పుడతారు కష్టంతో కూడిన సంపాదన ఉంటుంది వీళ్ళకంతా కూడా నల్లని శరీరంతో నల్లని శరీర ఆకృతితోటి చామంచాయిగా పుడుతూ ఉంటారు మకర లగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే వీళ్ళు మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు ఈ యొక్క విదేశీయానం కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క తామస గుణంతో ఉంటారు కావున వీళ్ళకి కోపం అధికంగా ఉంటుంది ఈ యొక్క ముక్కోపిగా ఉంటారు వీళ్ళంతా కూడా ప్రతి విషయంలో కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది కావున వీళ్ళకి ప్రధానంగా శనీశ్వర దోషం అనేది ఉంటుంది కావున శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి నల్ల దానం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కాలభైరవ దేవాలయంలో పూష్మాండ దానాన్ని చేసుకోండి ఈ యొక్క కాలభైరవి దేవాలయంలో ప్రధానంగా గంధోతకంతో తోటి అభిషేకం చేసుకోవడం వల్ల నల్లటి వస్త్రాన్ని అంతా కూడా స్వామివారికి సమర్పించడం వల్ల కష్టాల నుంచి బయటపడి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ఈ యొక్క రసంతో అభిషేకం చేసుకుంటారు కాలభైరవి దేవాలయంలో కష్టాల నుంచి బయటపడతారు నిత్యం కూడా గోమాత శివని ఆచారం చేసుకోండి తద్వారా మీరు కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విదేశీణ్య యోగము అష్టేశ్వర ప్రాప్తి వృత్తిలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది విద్యావంతులు కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు గవర్నమెంట్ లో మంచి ఉద్యోగాల్లో ఉంటారు ఈ యొక్క ప్రైవేట్ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి ఉద్యోగాల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది విద్యావంతులు కీర్తివంతులుగా ఉంటారు కావున వ్యక్తిగత జాతకాలు ప్రధానంగా ఉంటాయి మీ జాతకాన్ని చూసుకుని పరిహారం చేయించుకుంటే కనుక మంచి యోకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జయగురు దత్తాత్రేయ అయిన మహా నామాన్ని జపం చేసుకోండి మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అంతా కూడా దానంగా చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున శుక్రుడి ప్రీతికరంగా ఉంటుంది కావున నవగ్రహ స్తోత్రాన్ని అంతా కూడా పఠనం చేసుకోండి ఎవరైతే మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్ర అంతా కూడా వింటూ ఉంటారో కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీరు ఈ కష్టాలను నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే అనాథాశ్రమంలో కానీ దేవాలయంలో కానీ అన్నదానం చేసుకుంటూ ఉంటారో కష్టాన్ని నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది దైవకృప లభిస్తూ ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం నమ శివాయ శివాయ గు నమ జయ గురు దత్తాత్రేయ అని మన నామాన్ని అంతా కూడా చేసుకుని పని మీద బయటకెళ్ళండి మీకు మంచి జరుగుతుంది ఈ యొక్క మకర లగ్న జాతకులు ప్రధానంగా ఈ యొక్క వజ్రాన్ని ధరించడం వల్ల కానీ నీలాన్ని ధనించడం వల్ల కానీ కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యక్తికి దాతకమనంతా కూడా చూసుకొని మీకు రత్నాల ధారణ చేసుకోవడం వల్ల కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిహారం అనేది చేయించుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు కష్టాల నుంచి బయటపడడానికి అమ్మవారి ఆరాధన శ్రీమాత్ర నామాన్ని జపం చేసుకోండి మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిహరాన్ని చెప్పడం జరుగుతుంది శ్రీమాతయ నమ జయగురు దత్తాత్రేయ నమ యాదేవి సర్వభూతం మాతృపై సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమో నమాన్ని కానీ మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను కానీ వినడం వల్ల మీకు మంచి జరుగుతుంది వెంకటేశ్వమి దేవాలయంలో పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయంలో కానీ కళ్యాణ కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం నమ శివాయ శివాయో నమ నామాన్ని జపం చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతుంది ఓం శరవణ బాయ నమ ఈ నమాన్ని జపం చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడి మీకు మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా కష్టాల నుంచి బయటపడడానికి వీటి ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీ తిరిగి దాతకానమే ప్రధానంగా ఉంటుంది కావున మీరు ఈ యొక్క సాధారణమైన జీవితం జీవించి ఈ యొక్క భోగభాగ్యమైన జీవితం జీవించడానికి శుక్రుడు కారకుడు అవుతాడు కావున అంతా కూడా మీకు యోగ కారకుడు కావున ప్రధానంగా ఈ యొక్క మకరలగ్న జాతకుడు గొబ్బర్లు దానం చేసుకోవాలి అట్టి పనులంతా కూడా దేవాలయంలో మంగళవారం పూట శుక్రవారం పూట గురువారం పూట దానం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి మీకు వ్యక్తిగత జాతకంలో ఉన్న వ్యాపార దోషం కానీ ఎటువంటి దోషాలు కానీ పోయినప్పటికీ కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆనందమైన జీవితం జీవిస్తూ మీరు ప్రధానంగా ఈ యొక్క మంచి గుణవంతురాలుగా గుణవంతులుగా ఉంటారు కావున విద్యావంతులుగా ఉంటారు కావున వ్యక్తికి దాతం అంతా కూడా చూసుకొని పరిహారాలు చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది యాదేవి సర్వభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమో నమ నామాన్ నమంతా కూడా జపం చేసుకోవడం వల్ల ఈ యొక్క పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున కాలబెరవ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా తెల్లగుమ్మడకాయని దానంగా ఇవ్వండి తద్వారా మంచి జరుగుతూ ఉంటుంది శ్రీమాతైనమహ శ్రీవాయురు అయిన నమ కుంభల జాతకులు ధైర్యవంతులు ధీరవంతులుగా ఉంటారు కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుంభల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం ఇచ్చడానికి శుక్రుడు బుధుడు కారకు అవుతాడు కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది రాహు అంతా కూడా కొంచెం దోషకారకుడిగా ఉంటాడు కావున రాహుకి ప్రీతికరంగా వినువులని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పశ్చాన ఉంగరాన్ని దానించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటేశ్వమి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నిర్మాణార్థం వీళ్ళంతా కూడా నందముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది కావున రాహుకి దోషాలు ఏమన్నా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీళ్ళు దేవాలయం దేవాలయంలో తెల్ల గుమ్మడిపోయి దానం చేసుకోండి మీకు మంచి జరుగుతూ ఉంటుంది వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది కావున మీ జాతకలు ఇచ్చేటువంటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంభవిస్తే ఇంకా జప హోమాది కార్యక్రమాలు చేపించి చండీ హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి అంతా కూడా జాతకం ఇచ్చే పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది యాదేవి సర్వభూతేశు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపన్ చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా రెండు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని బయటికి వెళ్ళండి మాకు మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామా నామాన్ని అంతా కూడా జపన్ చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది జయ గురు దత్తాత్రేయా నమ స్మరణ మాత్రే సంతోషాయ జయ గురు దాత్రేయా నమ ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రహరాలను అంతే కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ కట్కమాల స్తోత్రాన్ని కానీ పట్నం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుమ్మలగ్న జాతకులకి అంతా కూడా లభిస్తుంది కావున గురువు మిథున్ రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యొక్క రంగ జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దనంగా ఇవ్వండి తద్వారా మీకు ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది श्रीमात्रे नमः श्रीवायुगुरुय नमः या देवी सर्वभूतेषु मातृवे नमस्ता नमस्ति नमस्ति नमस्ते नमो नमः